Shri విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు Ugadi శుభాకాంక్షలు. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో విజయసిద్ధి, సంవత్సరం అంతా కూడా మనకి శుభములు చేకూరాలి, విజయములు చేకూరాలి అంటే ఉగాదికి సంబంధించినటువంటి నియమాలని చక్కగా ఈ రోజున పాటించవలసి ఉంటుంది. ఈ Ugadi సంవత్సరాది, ఈ సంవత్సరము హేమలంబ నామ సంవత్సరం. ఈ సంవత్సరం పేరుని గురించి కూడా చాలా ఆందోళనలు ఉన్నాయి, భిన్న వాదాలు ఉన్నాయి. హేమలంబ నామ సంవత్సరం అనేది శాస్త్రీయమైనటువంటి శబ్దం. అది హేమలంబేన సంపత్ సిద్ధి అని చెప్పి చెప్పబడ్డదే అగ్నిపురాణంలో. హేమలంబ శబ్దం అయితేనే అది రూఢి అనేటటువంటిది తెలుసుకోవాలి. ఈ రోజున ఉదయము పంచపల్లవాలు వేసినటువంటి కాచినటువంటి నీళ్లతో తలంటి స్నానం చేయాలి. తప్పకుండా నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయాలి అని చెప్పి చెప్పబడ్డది. ఎందువల్లంటే ఇది ఋతు సంధి, సంవత్సర సంధి, మాస సంధి, ఇది సంధికాలం. ఈ సంధికాలంలో వచ్చేటటువంటి అనారోగ్యాల నుంచి, దోషాల నుంచి రక్షణ కోసమని Ugadi నియమాలన్నీ చెప్పబడ్డాయి. అలా స్నానం చేసి నూతన వస్త్రధారణ చేయాలి. అనంతరము నింబప్రసాద భక్షణం చెయ్యాలి. ఈ నింబప్రసాద భక్షణము షడ్రుచులతో కూడినటువంటి నింబప్రసాదము మనకి ఒక అద్భుతమైనటువంటి స్ఫూర్తినిస్తుంది. అంతేకాదు ఆరోగ్యప్రదమవుతుంది. ఈ సంధికాలంలో కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి. విపరీతమైన వేడి కాలంలోకి వెళ్ళేటటువంటి ఈ రోజుల్లో ఆటలమ్మ, అమ్మవారు, చిన్నమ్మవారు, పెద్దమ్మవారు ఇటువంటి వచ్చేటటువంటి ప్రమాదం ఉన్న కాలం కాబట్టి వేప ప్రసాదం, షడ్రుచులతో కూడినటువంటి ఆ నింబ ప్రసాదాన్ని తీసుకునేటట్లయితే ఆ రోగాల నుంచి ఉపశాంతి జరుగుతుంది అని చెప్పి చెప్పబడ్డది. ఇది మన యొక్క మేలు కోసమని, ఆరోగ్యం కోసమని చెప్పినటువంటి విధానం. అలాగే ఈరోజు పతాకని ఎగరవేయాలి. ఇంటింటా కూడా ప్రణవ పతాక, ఓంకారంతో కూడినటువంటి ధ్వజాలని ఎగరవేయటం అనేటటువంటిది కూడా సంప్రదాయంలో భాగం. పంచాంగ శ్రవణం చెయ్యాలి. ఇవాళ ముఖ్యంగా చేయవలసినటువంటి దాంట్లో శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం అంటూ ఎన్నో ప్రయోజనాలు చెప్పబడినటువంటి పంచాంగ శ్రవణం చేయటం వల్ల సంవత్సర ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకుని ఈ సంవత్సరంలో మనకు ఆదాయం ఎలా ఉన్నది, వ్యయం ఎలా ఉన్నది, రాజపూజ్యం ఎలా ఉన్నది, అవమానం ఎలా ఉన్నది అని తెలియటం వల్ల మనం జాగ్రత్తగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా తక్కువగా ఉండే పరిస్థితుల్లో పెద్దగా సాహసాలు చేసి పెట్టుబడులు పెట్టి నష్టపోకూడదు. అలాగే ఆదాయం బాగున్నటువంటి రోజుల్లో మంచి సాహసాలు చేసైనా విజయాలను సాధించవచ్చు. ఇవన్నీ తెలుసుకోవటానికి పంచాంగ శ్రవణం చెయ్యాలి అని చెప్పి చెప్పబడ్డది.
పంచాంగం అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అని చెప్పి 5 అంగములు కలిగినటువంటిది. తిథి నియమాన్ని గ్రహించటం వల్ల సంపదలు చేకూరుతాయని, వార నియమాన్ని తెలుసుకోవటం వల్ల ఆయుర్దాయ యోగం ఉంటుందని, నక్షత్ర విధానాన్ని తెలుసుకుని పాటించటం వల్ల అది పుణ్యప్రదమవుతుందని, యోగము వల్ల రోగోపశమనం జరుగుతుందని, కరణము వల్ల కార్యసాధన జరుగుతుందని, ఇటువంటి ప్రయోజనాలన్నీ పంచాంగ శ్రవణంలో ఉన్నాయి. కాబట్టి అలా పంచాంగ శ్రవణం తప్పకుండా చేయాలి. ఆ పంచాంగాన్ని కూడా దేవుడి దగ్గర పెట్టి పూజ చేయాలి తప్పకుండా. దైవ పూజ కూడా ఈ రోజున మనం నిర్వహించవలసి ఉన్నది. అందులో ఈ పంచాంగాన్ని కూడా పూజ చేయటము, ఆ పంచాంగ శ్రవణం చేయటం అనేటటువంటివి ముఖ్య భాగాలు. Ugadi కర్తవ్యాలలో ప్రపాదానం అంటే చలివేంద్రం పెట్టటం అనేటటువంటిది వచ్చే వేసవి కాలానికి ఈ సమాజానికి అనేక రకాల ఉపయోగపడేటటువంటిది. దాహార్తులు క్షణాల మీద దాహం వేస్తుంది. ఆకలి వేయటం క్షణాల మీద వేయకపోవచ్చు, ఆకలిని భరించవచ్చు, కానీ దాహాన్ని భరించటం కష్టం. అటువంటి దానికోసమని చలివేంద్రం పెట్టమని చెప్పి ప్రపాదానం చేయమని చెప్పి చెప్పారు. దానివల్ల పితృదేవతలు తృప్తి పడతారు అని చెప్పి చెప్పబడ్డది. పితృదేవతల యొక్క సంతృప్తి కోసమని ప్రపాదానం చేయటం, పశుపక్షాదులకు కూడా నీళ్లు మనం సిద్ధం చేయటం, ఇటువంటి చర్యల వల్ల, అలాగే తోరణాలు ఏర్పాటు చేయటం, శుభాకాంక్షలు తెలియజేయటం, పవిత్రమైనటువంటి రీతిలో ఈ మొదటి రోజు కనుక మనం గడిపేటట్లయితే సంవత్సరం అంతా కూడా పవిత్రంగాను విజయోత్సాహంగాను జరుగుతుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. కాబట్టి ఈ Ugadi ని మనం చాలా పవిత్రంగా శుభప్రదంగా జరుపుకునేటట్లయితే సంవత్సరం అంతా కూడా శ్రేయస్కరంగా మనకి గడుస్తుంది. అలా సకల శుభశాంతులు సుఖశాంతులు పొందాలి అని చెప్పి ఆశిద్దాం. స్వస్తి.